Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 8వ వచనము. యేసు నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకుని నడిచెను. ప్రియమైన వర్లరా, ఇక్కడ 38 సంవత్సరాలుగా వ్యాధితో పడి ఉన్న ఒక మనిషిని గురించి రాయబడిందండి. మరి తను బేతెస్దా కోనేరు వద్ద 38 సంవత్సరాలుగా రోగముతో తను పడి ఉన్నాడు. మరి ఆ కోనేరు వద్ద ఆ యొక్క మంటపాల్లో ఎంతోమంది రోగులు ఉన్నారు. ప్రియమైన వర్లరా, ఇతను 38 సంవత్సరాల నుంచి వ్యాధితో తను పడి ఉన్న స్థితిలో ఉన్నాడండి. ఆ స్థితిలోంచి యేసుక్రీస్తు వారు ఒక్క క్షణములో ఆయనని లేవనెత్తి ఉన్నాడు. అంటే మరి 38 సంవత్సరాలుగా తను ఏ స్థితిలో పడి ఉన్నాడు? మరి అనారోగ్యం అనే స్థితిలోంచి పడి ఉన్నాడు కాబట్టి ప్రభువు లేపగలిగి ఉన్నాడు. జాగ్రత్తగా ఆలకిస్తే చాలామంది ప్రభు యొద్దకు వచ్చి శుద్ధులైన వారు చాలామంది ఉన్నారు. కుష్ఠరోగులు కావచ్చు, వ్యాధిగ్రస్తులు, ప్రేమైన వాళ్ళరా దురాత్మలు పట్టిన వారు, అలాగే పాపముల నుంచి విడుదల పొందిన వారు, ఇలా ఎంతోమంది ప్రియమైన వాళ్ళ ఇహబంధకాల్లో ఉన్నవారు. అంటే యేసుక్రీస్తు వారు విడిపించేవాడు అనే విషయాన్ని మనము మరవనే మరవకూడదండి. ఇక్కడ యేసుక్రీస్తు వారు వెంటనే ఒక విషయాన్ని తెలియచేస్తున్నారు. ఏమనంటే కింద వచనాల్లో చూడండి, ఇంకెన్నడూ కూడా నువ్వు కీడు చేయబాక, పాపము చేయబాక, నువ్వు స్వస్థత నొందావు కదా అంటూ ప్రియమైన వల్లరా వారికి తెలియచేస్తున్నారు. కావున విడుదల పొందిన వారు చేయవలసిన చక్కటి పని ఏంటంటే ప్రియమైన వల్లరా, మరి ఎన్నడూ కూడా ఆ పడిన స్థితిలోనికి వెళ్ళకూడదు. దురాత్మ నుంచి విడుదల పొందావు, మరలా ఆ దురాత్మలతో సహవాసం చేసే స్థితికి వెళ్ళకూడదండి. అనారోగ్యం నుంచి విడుదల పొందావు, మరలా అనారోగ్యానికి గురి కాకుండా ఎవరిని వారు జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే ఇహలోక ప్రేమ నుంచి విడుదల పొందావు, మరలా ఇహలోక ప్రేమలో పడిపోకూడదు. పాపము నుండి విడుదల పొందావు, మరలా ఆ పాపములో పడిపోకూడదు. కావున ఒకసారి ఆలోచించండి. మరి విడుదల పొందిన వారు ఎల్లప్పుడూ కూడా స్వతంత్రుడుగానే బ్రతకాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇతను 38 సంవత్సరాలు వ్యాధితో బందీ అయి ఉన్నాడు. దేవుడు వారిని విడిపించి ఉన్నాడు. కావున ప్రభువారు విడిపించేవాడు.
కావున ప్రతి ఒక్కరిని కూడా విడిపిస్తాడు. కావున ఆయన కొరకు కనిపెట్టిన వారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.